దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన చక్కటి వాక్య సందేశం రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 12వ వచనం. ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితాల్లో కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాదేవుడు తెలియపరుస్తున్నటువంటి ఈ గొప్ప వాగ్దానము, అందరి ఎడల దేవుడు కృప చూపేవాడు. అంత మాత్రమే కాదు, కృప చూపుతూ ఆ కృపను ఐశ్వర్యంగా మనకు అందించే గొప్ప దేవుడై ఉన్నాడు. ఒక్క ప్రభువే, ఒక్క ప్రభువే ఈరోజు నీ యందు కృప చూపాలంటే, నిన్ను ప్రేమించాలంటే, నీ యందు దయగలిగి ఉండాలంటే ఆ ఒక్క ప్రభువే. ఆ ప్రభువే యేసుక్రీస్తు ప్రభువు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి, బైబిల్లో ఏ వాక్యం ఉంది? యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, అందరికీ దేవుడు, ఆయన అందరికీ పరిపాలకుడు. ప్రభు అనగా పరిపాలించేవాడు అనర్థం. ఈరోజు నీకు ఆయన ప్రభు అయి ఉన్నాడు. వింటున్నటువంటి నీకు ఆయన ప్రభు అయి ఉన్నాడు. దేవుడు అందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. అంటే కొందరి వరకు మేలు చేసి మరికొందరిని వదిలివేసేవాడికి కాదండి. కొందరికి మేలు, కొందరికి కీడిచ్చేవాడు కాదు ఆయన. మనుషులైతే ఆ విధంగా ఉంటారు, కానీ దేవుడు యేసుక్రీస్తు ప్రభు అలాంటి వాడు కాదు. అందరి ఎడల అందరికీ ఒకే రకంగా వాళ్లకు సహాయం చేశాడు, నాకు చేస్తాడో చేయడో అనుకోవడానికి ఏమాత్రం లేదండి. అందరికీ చేస్తాడు. ఈరోజు చాలామంది సహాయం కొరకు ఎదురు చూస్తున్న వారికి, కొంత ముందు ముందు వెళ్ళిన వారికి సహాయం అందుతూ ఉంది. వెనకాలన్న వారికి, వెనక వరుసలో ఉన్న వారికి సహాయం అందట్లేదు. అది మానవులు ఇచ్చేదైతే అదే విధంగా ఉంటుంది. ముందు వరుసలో ఉన్న వారికి సహాయం చేస్తారు, వెనక వరుసలో ఉన్న వారిని మర్చిపోతారు. వెనక వరుసలో వాళ్ళకి ఇద్దామని అనుకునేసరికి ముందున్న వారికి ఇచ్చేసరికి వెనకన్న వారికి అయిపోతుంది. అప్పుడు ఒట్టి చేతులే చూపిస్తూ ఉంటారు. కానీ దేవుడు అలాంటి వాడు కాదండి. ఒక్క ప్రభువే. అందుకే చెప్తున్నాను, ఒక్క ప్రభువే. ఆ ఒక్క ప్రభువే, ఆ యేసుక్రీస్తు ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి, అందరికీ దేవుడు అయి ఉండి, అందరినీ పరిపాలించేటువంటి నాయకుడిగా ఉండి, తనకు ప్రార్థన చేయవారి అందరి ఎడల help Lord, help me Lord, సహాయం చేయండి, నాకు ఈ అవసరతలో ఉన్నాను, ఆహారం కావాలి, నీరు కావాలి, వస్త్రాలు కావాలి, ధనము కావాలి, ఏది కావాలని అడిగినా కానీ దేవుడు తప్పకుండా అందరికీ ఒకే రకంగా సహాయం చేసేవాడై ఉన్నాడు. అందరికీ ప్రభు అయి ఉండి అందరి ఎడల కృప చూపేవాడై ఉన్నాడు. కొంతమందిని మాత్రం ప్రేమించి కొంతమందిని వదిలేవేసేవాడు ఎంత మాత్రమూ యేసుక్రీస్తు ప్రభు కాదండి. అందరి ఎడల, అందరి ఎడల సమానమైన కృపను చూపేవాడు ఆయన. ముందొచ్చిన వాడికి ఎంతైతే భాగం ఉందో వెనకాల వచ్చిన వాడు కూడా అంతే భాగం అన్నాడు దేవుడు.
ఒక ఉపమాన భాగంలో తెలియపరుస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఉదయం 5 గంటలకు వచ్చిన వాడికి ఎంతైతే జీతం ఇచ్చాడో, సాయంత్రం 5 గంటలకు వచ్చిన వాడికి కూడా అంతే జీతం ఇచ్చాడు, సమానమైన జీతం ఇచ్చాడు. ఉదయం 5 గంటల నుంచి వచ్చిన వాడికి ఎక్కువ జీతం ఇచ్చి సాయంత్రం వచ్చిన వాడికి తక్కువ జీతం ఇవ్వలేదు దేవుడు. ఆయన ప్రేమగల దేవుడు, ఆయన మంచివాడు, ఆయన అందరికీ సహాయం చేస్తాడు, అందరికీ ఒకే రకంగా మేలు చేస్తాడు. వాళ్ళు నమ్ముకొని చాలా సంవత్సరాలు అవుతుంది, వాళ్ళకు మేలు అందుతుంది. మేము ఇప్పుడే నమ్ముకున్నాం కదా, ఇప్పుడే ఈరోజే మొట్టమొదటిసారి వాక్యం వింటున్నాం కదా, నాకు సహాయం లేటుగా అందుతుంది అని అనుకోవడానికి ఏం అర్థం లేదండి. ఈరోజు నువ్వు నమ్మకంతో దేవుని వాక్యం మాటలు విన్నట్లయితే తప్పకుండా దేవుడు ఆయన ఐశ్వర్యవంతుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఇచ్చే ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే, 5 రొట్టెలు 2 చేపలను 5,000 మంది కాదు, ఎంత అండి, దాదాపు అందరు కలిస్తే 20,000 మంది వరకు అందరికీ పంచిపెట్ట మిగిలింది. మిగిలిందంటే అర్థం ఏంటిది అంటే, ఫస్ట్ పెట్టిన వాడికి ఎంతైతే పెట్టాడో లాస్ట్ పెట్టిన వాడు, లాస్ట్ తిన్నవాడు కూడా అంతే సమృద్ధిగా తిన్నాడు. అందరూ సమృద్ధిగా తృప్తిగా తినగా ఇంకా 12 గంపలు మిగిలే అంత ఆశీర్వాదం. ఈరోజు నా ప్రియ దేవుని కుమారుడా, ఈరోజు ఇస్తున్న గొప్ప వాగ్దానము అదే, ఇదే సేమ్ వాగ్దానం. ఆయన ఐశ్వర్యవంతుడు. అదే బీదవాడైతే కొద్దిగా ఉంది అయితే కొద్దిగా నా దగ్గర కొంచెమే ఉంది, నా దగ్గర ఉన్న కొంచాన్ని మీకు నేను పంచిపెడతానంటే ఏమవుతుందంటే, ముందున్న వాడికి ఎక్కువ అవుతుంది, సమృద్ధిగా ఉంటుంది, వెనకాల వాడికి లేమిడిగా ఉంటుంది, తృప్తిగా ఉండదు. కానీ దేవుడు అందరి ఎడల ఒకే రకమైన ప్రేమను కృపను చూపుతూ ఐశ్వర్యవంతుడైన దేవుడు అందరికీ సమానంగా పంచిపెడతా ఉన్నాడు. ఈరోజు నువ్వు ఏ అవసరతతో దేవుని దగ్గరికి వచ్చి అడుగుతున్నావో, నీ అవసరత ఏదైనా కానీ అందరికీ దేవుడు న్యాయం చేసినట్లుగానే నీకు కూడా న్యాయం చేస్తాడు. అందరి అప్పులు తీసివేసినట్టుగా నీకున్న అప్పులు తీసివేస్తాడు. అందరి రోగం తీసివేసినట్టుగానే నీకున్న రోగాన్ని దేవుడు తీసివేస్తాడు, నీకున్న బాధను దేవుడు తీసివేస్తాడు. కనుక ఈ గొప్ప దేవుని యొక్క వాక్య వాగ్దాన మాటలను నమ్మి ప్రార్థన చేసుకుని ముందు సాగుదాం. తద్వారా దైవిక దీవెన పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. అద్భుతమైన గొప్ప చక్కటి వాక్య సందేశ మాటలు మాకు వినిపించారు ప్రభా, స్తోత్రాలు నాయన. మీరిచ్చే మాట ప్రభా తండ్రి మా జీవితాలను తండ్రి బలపరుస్తుంది నమ్ముతున్నాం ప్రభా, ధైర్యపరుస్తుంది నమ్ముతున్నాం ప్రభా. అందరి ఎడ్ల అయ్యా, మా ఎడ్ల కూడా, నా ఎడ్ల కూడా నువ్వు కృప చూపి అయ్యా ప్రభా తండ్రి సమానమైన ప్రేమను పంచుతున్నావు కదా, అందుని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ కృపకి మీ పాత్రలు మా ఉన్నట్టుగా సహాయం దయచేయమని, మహిమా ఘనత ప్రభా మీరు మాత్రం పొందుకోమని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.